Rohit Sharma T20 World Cup కురువృద్ధుడు. అదేంటి, 37 ఏళ్ల వయసుంటే కురువృద్ధుడు అయిపోతాడా అనేగా మీ డౌట్. కాదు, టీ20 వరల్డ్ కప్ చరిత్రలో అత్యంత సీనియర్ ఆటగాడు రోహిత్ శర్మనే. ఎందుకంటే 2007లో జరిగిన మొట్టమొదటి టీ20 వరల్డ్ కప్లో ఆడి ఇప్పుడు 2024లో జరుగుతున్న టీ20 వరల్డ్ కప్లోనూ ఆడుతోంది రోహిత్ శర్మనే. 2007 టీ20 వరల్డ్ కప్లో తన టీంలో 20 ఏళ్ల రోహిత్ శర్మను ఎంచుకున్నాడు అప్పటి కెప్టెన్ msdhoni. అప్పుడు మిడిల్ ఆర్డర్లో రోహిత్ శర్మ క్వార్టర్ ఫైనల్లో సౌత్ ఆఫ్రికా మీద హాఫ్ సెంచరీతో అదరగొట్టేస్తాడు. 40 బాల్స్లో రోహిత్ శర్మ అప్పుడు కొట్టిన హాఫ్ సెంచరీనే టీమిండియాను సౌత్ ఆఫ్రికా మీద 37 పరుగుల విజయం సాధించేలా చేసింది. ఆ తర్వాత పాకిస్తాన్ మీద జరిగిన ఫైనల్లోనూ హిట్ మ్యాన్ తనదైన స్టైల్లో ఆడేశాడు. మొదట బ్యాటింగ్ చేసిన భారత్కు మిడిల్ ఆర్డర్లో 16 బాల్స్ ఆడి 30 పరుగులు చేసి నాటౌట్గా నిలుస్తాడు రోహిత్ శర్మ. సో అప్పుడు పాకిస్తాన్పై సంచలన విజయం సాధించి విశ్వ విజేతగా వరల్డ్ కప్ అందుకున్న ఆటగాడిగా రోహిత్ శర్మ నిలిచాడు. ఇప్పుడు 17 ఏళ్ల తర్వాత మరో టీ20 వరల్డ్ కప్ కోసం 37 ఏళ్ల వయస్సులో కెప్టెన్గా భారత్ జట్టును నడిపిస్తున్నాడు రోహిత్ శర్మ. తిరుగులేని విజయాలతో, బెదురులేని బ్యాటింగ్తో తన జట్టును ఫైనల్ వరకు తీసుకొచ్చిన రోహిత్ శర్మ ఈరోజు సౌత్ ఆఫ్రికాను చిత్తు చేసి వరల్డ్ కప్ అందుకుంటే చాలు. టీ20 వరల్డ్ కప్ను తన కెరీర్ ఎలా ప్రభంజనంతో మొదలుపెట్టాడో, ఏ సౌత్ ఆఫ్రికా మీద తొలిసారి హాఫ్ సెంచరీ కొట్టాడో, ఇప్పుడు అదే సౌత్ ఆఫ్రికాను మళ్ళీ చిత్తు చేసి మళ్ళీ 17 ఏళ్ల తర్వాత వరల్డ్ కప్ అందుకున్న ఆటగాడిగా చరిత్రలో నిలిచిపోతాడు Hit Man Rohit Sharma.